2019లో జైంట్ కిల్లర్గా వ్యవహరించిన గ్రంధి శ్రీనివాసరావు, భీమవరం మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం అయితే ఆయన ఓటమి చెందిన నేపథ్యంలో వైసీపీకి కూడా ఆయన రాజీనామా చేసిన నేపథ్యంలో త్వరలోనే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. ఇందుకు సంబంధించి టీడీపీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందని, కానీ ఆయన చేరికను Pawan కళ్యాణ్ అడ్డుకుంటున్నారు అనే ఒక సమాచారం అయితే అందుతుంది. అది ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు. కానీ వాస్తవానికి గతంలో Pawan కళ్యాణ్ని ఓడించిన గ్రంధి శ్రీనివాసరావు భీమవరంలో ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వంలో గనక చేరితే, కూటమిలో ఉన్న పార్టీలో గనక చేరితే ఖచ్చితంగా అది Pawan కళ్యాణ్కి ఇబ్బందికరమైన పరిణామమే అవుతుంది అనేది. అందుకే టీడీపీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన Pawan కళ్యాణ్ అడ్డుకున్నారు, ఆయన పెట్టిన అడ్డంకి వల్లే ఆయన ఇంకా చేరలేకపోతున్నారు అనేది. కాకపోతే ఏంటి అంటే గ్రంధి శ్రీనివాస్ చేసిన ప్రయత్నాలు అయితే ఫలించినవి, దాదాపుగా ఆయన చేరిక ఒకటే మిగిలి ఉంది అనేది. ఎందుకంటే ప్రస్తుతం భీమవరం నియోజకవర్గంలో టీడీపీకి ఎమ్మెల్యే స్థాయి నేత కొరత అయితే ఉంది అనేది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే పులవర్తి ఆంజనేయులు గతంలో టీడీపీయే, కానీ ఆయన Janasena సీటు మీద మొన్న నగ్గారు. భీమవరం స్థానాన్ని పొత్తులో భాగంగా Janasena తీసుకోవడం, అలాగే ఈయన ఒక్కసారిగా రామాంజనేయులు టీడీపీ నుంచి జనసేనకు మారడం, ఇవన్నీ అక్కడ అనపర్తిలో కూడా అదే జరిగింది కదా, సేమ్ సిచ్యువేషన్ ఇక్కడ కూడా సేమ్ అంతే. కాకపోతే అక్కడ పార్టీ వేరు, ఇది పార్టీ వేరు. ఆయన బీజేపీకి వెళ్ళారు, వీళ్ళు ఈయన జనసేనకి వెళ్ళారు. మొత్తానికి ఆయన అయితే గెలిచారు. కాకపోతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున ఇన్ఛార్జిగా ఒక వ్యక్తి కావాలి కాబట్టి గ్రంధి శ్రీనివాస్ని తీసుకునే అవకాశం ఉంది అనేది. అలాగే టీడీపీలో గ్రంధి శ్రీనివాస్ చేరికను కూడా క్యాడర్ కాస్తంత వ్యతిరేకిస్తుందట టీడీపీ క్యాడర్. ముఖ్యంగా Janasena నుంచి కూడా తీవ్ర అభ్యంతరం అయితే వస్తుందట. మరోవైపు గ్రంధి శ్రీనివాస్ని పార్టీలో తీసుకున్న ఆయనకు సీట్ గ్యారంటీ ఉండదు అని అంటున్నారు. ఎందుకంటే పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఎలా ఉన్నారో ఆయనలాగా ఒక త్యాగమూర్తిగా ఉండాల్సిందే. ప్రస్తుతం పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న జనసేనాని Pawan భవిష్యత్తులో భీమవరం నియోజకవర్గానికి కనుక మారితే గ్రంధి పరిస్థితి ఏంటి అనే ప్రశ్న వస్తుంది. కానీ అక్కడ అది జరిగే ఛాన్స్ తక్కువ. ఎందుకంటే ఆయన మళ్ళీ భీమవరం వచ్చి గెలవాలనుకుంటే ఇంకా స్టెబిలిటీ అనేది ఉండదు. అటు ఇటు ఒక పార్టీ నాయకుడైతే మారడు, మిగిలిన ఎమ్మెల్యేలు మారతారేమో కానీ పార్టీ నాయకుడు ఇప్పుడు మంగళగిరి నుంచి ఓడిపోయినా మళ్ళీ మంగళగిరి నుంచే గెలవాలని ఎందుకు పట్టుబట్టు కూర్చుని గెలిచారు నారా Lokesh? ఇప్పుడు రేపు పొద్దున ఆయన నియోజకవర్గం మారుతా ఉంటే ఒప్పుకుంటారా? లేదంటే కుప్పం నుంచి మారమంటే బాబు గారు ఒప్పుకుంటారా? పులివెందుల నుంచి మారమంటే Jagan ఒప్పుకుంటారా? ఎవరు ఒప్పుకోరు. అలాగే ఈయన కూడా ఒక కేర్ ఆఫ్ అడ్రస్ పిఠాపురం అయిపోయింది, ఇప్పుడు ఆయన మారరు, అక్కడే ఉంటారు. ఆ పరిస్థితి అయితే రాదు. కానీ పొత్తు కనుక రేపొద్దున చీలిపోతే అప్పుడు పులవర్తి ఆంజనేయులు మళ్ళీ యాజ్ టీజ్గా తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు ఈయనకి మళ్ళీ అక్కడ ప్లేస్మెంట్ ఉండదు, మళ్ళీ ఆయనకే ఛాన్స్ ఇస్తారు తప్ప ఈయనకు ఉండదు. లేదు ఇంకా వేరే వేరే కారణాలు ఇచ్చి అనూహ్యంగా ఈయనకు అవకాశం రావాలి, కానీ ఇప్పుడున్న పరిస్థితులు అయితే అవకాశం లేదు అనేది. కాకపోతే ఆయన వైసీపీలో ఎమలేక బయటకు వచ్చేసారు, ఇంకా వేరే గత్యంతరం లేక ఇప్పుడు టీడీపీలో చేరబోతున్నారు అనేది. మరి ఆయనకి అతి త్వరలోనే అవకాశం ఉంటుందా లేదంటే ఆయన అలాగే మిగిలిపోతారా చూడాలి.